షుగర్ వ్యాధి ఉన్నవారు తేనెని ఎప్పుడెప్పుడు ఎలా వాడుకుంటే మంచిదంటే, ఎప్పుడన్నా మీకు షుగర్ డౌన్ అవుతున్నా, కళ్ళు తిరుగుతున్నా, కొద్దిగా చెమటలు పడుతున్నా, దడదడలాడుతూ ఉన్నా, ఆహారం కొద్దిగా లేట్ అయినా రెండు స్పూన్లు తేనె చేతిలో వేసుకుని మెల్లగా అట్లా నాకండి. ఇటు నాకటం మొదలెట్టేసరికి లివర్లో ఉండే రిజర్వ్ గ్లూకోజ్ కూడా వెంటనే రంగంలోకి దిగి ఇన్స్టెంట్ ఎనర్జీని మీకు అందించేస్తుంది. అందుకని షుగర్ డౌన్ అయినప్పుడు పంచదార, బెల్లం, చాక్లెట్ల కంటే కూడా ఇది ఇంకా మంచిదని మాత్రం మరవకండి. ఎప్పుడన్నా మీకు నీరసంగా ఉన్నప్పుడు, ఆహారం లేట్ అయినప్పుడు ఒకటి రెండు స్పూన్లు తేనెను నీళ్ళల్లో కలుపుకుని ఒక గ్లాసు నీళ్ళు తాగితే మీకు భోజనం ఇబ్బంది అయినా అలా ఇబ్బంది రాకుండా తేనె రక్షిస్తుంది. ఎప్పుడన్నా వెజిటబుల్ జ్యూస్ లాంటివి త్రాగేటప్పుడు ఒకటి ఒకటిన్నర స్పూను తేనె షుగర్ పేషెంట్స్ వేసుకున్న షుగర్ పెరగదు, న్యాచురల్గా తీపిని అందిస్తుంది. ఈ రకంగా తేనె ఉపయోగించుకుంటే మంచిది.